కాలేజ్లో విజయ్ భూపతి కూతురు నందిని బుక్ చదువుతూ ఉండగా అంతలో చంచలమ్మ వచ్చి ఆమె దగ్గర బుక్ లాగేగానే ఇక ఆవిడ కన్నీళ్లు పెట్టుకుంటూ, నన్ను క్షమించండి చంచలమ్మ గారు, రాజేష్కి ఈ పరిస్థితి నా వల్లే వచ్చింది, నన్ను క్షమించండి అని చెప్తూ ఉంటుంది. ఇక అంతలో చంచలమ్మ రాజేష్ అని పిలవగానే అతను అక్కడికి వస్తాడు. రాజేష్ నేను ప్రేమించుకున్నాం చంచలమ్మ గారు అని నందిని చెప్తూ ఉంటుంది. రాజేష్, నందిని చెప్పింది నిజమేనా అని చంచలమ్మ అడుగుతూ ఉంటుంది. అవును చంచలమ్మ గారు అని అనగానే, మీ ప్రేమకు నేను ప్రాణం పోస్తాను, మీ ఇద్దరికి నేను పెళ్లి చేస్తాను అని చంచలమ్మ అనగానే నందిని రాజేష్ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక తర్వాత ఇంటి దగ్గర అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోంచేస్తూ ఉండగా ఇక సింధూర, అత్తమ్మ కాలేజీలో మీరు ఎలాంటి గొడవలు పెట్టుకోవట్లేదు కదా, అంతా బానే ఉంది కదా అని అడుగుతూ ఉంటుంది. ఆ నేను ఎలాంటి గొడవలు పెట్టుకోవట్లేదు, నా చదువేదో నేను చదువుకుంటున్నాను అని చంచలమ్మ అంటుంది. కాలేజీలో మీరేం చేస్తున్నారో, ఎలాంటి సమస్య తెచ్చుకున్నారో నాకు తెలియదు అనుకుంటున్నారా అత్తమ్మ అని సింధూర్ అనగానే చంచలమ్మ షాక్ అవుతూ ఉంటుంది.